హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ప్రాంతం ఫ్రెండ్స్ మన డిప్యూటీ సీఎం గారు మన is Jagannathapuram టూర్లో భాగంగా మరి గంగన్నగూడెం మరి ఏడువాడలపాలెం మరి మీరు చూస్తున్న ఏరియా అయితే సీలింగ్లు అంటారు. మన గవరవరం మీదుగా ఎర్రంపేట వచ్చే రహదారి పూర్తిగా దాదాపు ఒక చాలా సంవత్సరాలు, దాదాపు ఇరవై ఏళ్ళు అయిపోయింది రోడ్డు వచ్చి.
ఇంకా పోతున్నా.
మళ్ళీ డిప్యూటీ సీఎం గారు దీనికి ఏడు కోట్ల నలభై లక్షలు అయితే మంజూరు చేశారు. మన లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా మరి కొంతమంది సీలింగ్లు సీలింగ్లు అదే ఏడువాడపాలెం బాధితులు మరి పవన్ కళ్యాణ్ గారు కోరగా మరి ఈ రోడ్డు అయితే సెలక్షన్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు కోసం గాను మన గవరవరం ఊర్లో నుంచి మన ఎర్రంపేట రామాలయం వరకు ఏడు కోట్ల నలభై లక్షలు అయితే దీనికి మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆర్టీసీ బస్ కూడా ఈ గ్రామం మీదుగా కోయడం మరి వెళ్ళే విధంగా మరి ప్లాన్ చేయడం జరిగింది. అందుకే మన ఏడువాళ్ళపాలెం జనం, సీలింగుల జనం మనకి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసి వారి కృతజ్ఞత భావాన్ని తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, మన వీడియోలు కానీ నచ్చితే మీరు కంపల్సరీగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ముందు.